అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు న్యూస్ స్కాన్కి స్వాగతం. ఈరోజు ప్రధానంగా దినపత్రికలోని వార్తలను కానీ విశ్లేషించుకున్నట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక కానీ తీసుకున్నట్లయితే, భాజపా కూటమి మహా సునామీ, జార్ఖండ్లో సత్తా చాటిన ఇండియా. మహారాష్ట్ర ఎన్నికల్లో మహాయుతి కూటమి అద్భుత విజయం సాధించడంతో ముంబైలో పరస్పరం మిఠాయిలు తినిపించుకుంటున్న ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, సీఎం ఏకనాథ్ షిండే, చిత్రంలో ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్. మహారాష్ట్రలో కమలదళం వికసించింది. మహావికాస్ అఘాడీని మట్టి కరిపిస్తూ తిరుగులేని విజయం సాధించింది. జార్ఖండ్లో హేమంతం విరిసింది, ఇండియా కూటమి పరువు నిలిపింది. జార్ఖండ్లో ఇండియా కూటమి గెలుపుతో రాంచీలో విజయ సంకేతం చూపుతున్న సీఎం హేమంత్ సోరెన్, ఆయన భార్య కల్పన, కాంగ్రెస్ నేత గులాం అహ్మద్ మీర్ తదితరులు. ఇది ఈ మధ్య జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలు. అంటే ఈ రెండు రాష్ట్రాలలో మహారాష్ట్రలో మహా మహాయుతి కూటమి అధికారంలో ఉన్నది ఎలక్షన్ ముందు, జార్ఖండ్లో కాంగ్రెస్ కూటమి అధికారంలో ఉందండి. ఇక్కడ మహాకూటమిలో బీజేపీ ఈసారి అద్భుత విజయం సాధించింది. బీజేపీకి సింగిల్గానే నూట ముప్పై చిలుక పైచిలుక సీట్లు రావడం జరిగింది. ఇది కాంగ్రెస్కి కొంచెం మింగుబడి మింగుడుపడని విషయం. ఎందుకంటే కాంగ్రెస్ ఇంతకు ముందు వచ్చిన సీట్ల కంటే కూడా చాలా తక్కువగా రావటం జరిగింది. జార్ఖండ్లో విజయం కాంగ్రెస్ కొంతకు ఊరటిచ్చినా కూడా అక్కడ ప్రధాన పార్టీ హేమంత్ సోరెన్ మాత్రమే. ఈ విధంగా ఈ ఫలితాలు బీజేపీలో చాలా ఉత్సాహాన్ని ఇచ్చాయి. ఎందుకంటే కొంచెం అతిపెద్ద రాష్ట్రము, భారత ఆర్థిక రాజధాని అయినటువంటి మహారాష్ట్రలో తిరిగి అధికారాన్ని పొందడం అనేది వాళ్ళకి ఎనలేని ఆనందాన్ని మిగిల్చింది. అందులో అతిపెద్ద పార్టీగా బీజేపీకి రావటం, ఈసారి ముఖ్యమంత్రిగా బీజేపీ అభ్యర్థి ఉండే అవకాశమే ఎక్కువగా ఉందని విశ్లేషకులు చెప్తున్నారు. ఈ ఫలితాల మీద కాంగ్రెస్ ఇండియా కూటమి కొంత దిగ్భ్రాంతికి గురి అయినా ఇది ఈవీఎంల ట్యాంపరింగ్ ద్వారా బీజేపీ గెలిచింది అని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దానికి బీజేపీ వాళ్ళు ఈవీఎం ట్యాంపరింగ్ చేస్తే జార్ఖండ్లో మీరు ఎలా గెలుస్తారు, జార్ఖండ్లో కూడా మేమే గెలిచేవాళ్ళం కదా అని తిరిగి బీజేపీ వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. చూడాలి మరి ముందు ముందు ఎటువంటి ఆరోపణలు హల్చల్ చేస్తాయో. ఆహారంలో కాలకోట విషం, తల్లిపాలలోనూ పురుగు మందుల అవశేషాలు, రసాయనాలలో రసాయనాలతో తీవ్ర అనారోగ్య సమస్యలు, పలు రకాల క్యాన్సర్లకు ఇవే కారణం. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎన్ఐఎన్ సహా వివిధ అధ్యయనాల్లో వెల్లడి.
అధిక ధర ఎందుకంటే అడ్డగోలు వాదన. యూనిట్ రూపాయి తొంభై తొమ్మిదికి దొరుకుతుంటే సిక్కీతో రెండు నలభై తొమ్మిదికి ఒప్పందం ఎందుకు? ఎక్కువ ధరకు సౌర విద్యుత్ ఎందుకు కొంటున్నారంటే సగటు ధర కంటే తక్కువే అంటారేంటి? ఇంగిత జ్ఞానం ఉన్నవారెవరైనా మార్కెట్ ధరతోనే పోలుస్తారా? సగటు ధర పేరుతో వితండవాదం. సెకీతో సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందంపై జగన్ సర్కార్ అడ్డగోలు బుకాయింపు. అంటే ఈ వైసీపీ వాళ్ళ వాదన విచిత్రంగా ఉంటుంది. అంటే యూనిట్ ధర ఒకటి తొంభై తొమ్మిదికి దొరుకుతుంటే సెకీతో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు ఒప్పందం చేసుకొని ఇది గత ఐదారు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి సగటు ధరతో పోల్చుకుంటే తక్కువే కదా అని వా వాదిస్తారు. అంటే ప్రజెంట్ పరిస్థితుల్లో ఉన్న రేట్లను బేరీజు వేసుకోవాలి. అంతకుముందు మీరు ఆరు ఏడు రూపాయలకు కొన్నారు, దాంతో పోల్చుకుంటే ఇప్పుడు తక్కువ కదా అంటే అంతకుముందు ఎప్పుడు పరిస్థితులు అప్పుడు కాలం గడిచే కొంది కొన్ని వ్యవహారాల్లో రేట్లు తగ్గుతాయి, కొన్నిటికి రేట్లు పెరుగుతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ బేరీజు వేసుకొని దాంట్లో లాభ నష్టాలను బేరీజు వేసుకొని అప్పుడు దానికి ఒప్పందం చేసుకుంటారు. అంతేగాని గత పది సంవత్సరాల క్రితం యూనిట్ రేటు పది రూపాయలు ఉన్నది, ఇప్పుడు రెండు నలభై తొమ్మిదే కదా, అప్పటి నుంచి ఇప్పుడు లెక్కేసుకుంటే చాలా తక్కువ కదా అనుకుంటే నువ్వు సంవత్సరం ముందు రేట్లు తీసుకో, ప్రజెంట్ ఆరు నెలల ముందు రేట్లు తీసుకో, ఇప్పుడు ఐదు సంవత్సరాల రేట్లు కాదు నువ్వు పరిగణలోకి తీసుకోవాల్సింది. కాబట్టి వాళ్ళు చేసే తప్పులకి కుంభకోణాలకి ఇటువంటి వితండవాదాలు తెచ్చే ప్రజలను మభ్య పెడుతుంటారు, ప్రజలను ఏమారుస్తుంటారు, ప్రజలను డైవర్ట్ చేస్తుంటారు. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, వాస్తవాలు తెలుసుకోవాలి. జగన్ హయాంలో నిర్ణయాలన్నీ సీఎంఓలోనే, మంత్రులతో చర్చించేవారు కాదు. సెకీ ఒప్పందం విషయంలోనే అదే జరిగింది. మంత్రినైనా నా మాట డిస్కంలకు సీఎండీ సీఎండీలు వినలేదు. నేను మంత్రినైనా కూడా నా మాట డిస్కంలో వినలేదు, సీఎండీ వినలేదు. జగన్ వైఖరి వైఎస్కు పూర్తి భిన్నం. విద్యుత్ శాఖ మాజీ మంత్రి బాలినేని ఆవేదన. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పేరుకే మంత్రులు ఉన్నారు, ఏ నిర్ణయం కూడా సొంతంగా తీసుకొని ఫార్మాలిటీగా మంత్రివర్గ ఆమోదం పొందేవాళ్ళు. మంత్రివర్గంలో ఎప్పుడూ కూడా ఒక మంచి చర్చ అనేది జరగలేదు. ఏ విషయంలోనైనా ఒక ప్రధానమైన నిర్ణయాలలో కూడా ఒక విశ్లేషణాత్మక మంచి వాతావరణంలో చర్చ జరగలేదు. మంచి ఏది చెడు ఏది అనేది బేరీజు వేసుకునే చర్చ ఎప్పుడూ మంత్రివర్గంలో జరగలేదు. అదే ఇప్పుడున్నట్టు ఎన్డీఏ ప్రభుత్వము ఇప్పుడు దాదాపు పదిసార్లు మంత్రివర్గ, ఐదు నెలల్లోనే పదిసార్లు మంత్రివర్గ సమావేశం ఉంటుంది. ప్రతి మంత్రివర్గంలో కూడా సుదీర్ఘంగా అన్ని విషయాల మీద చర్చించడం అనేది జరుగుతుంది. అది ఇద్దరికి ఉండే తేడా. ఎమ్మెల్సీ పదవికి వైకాపాకు జయమంగళ వెంకటరమణ రాజీనామా. మానవత్వమే సత్యసాయి మతం. రాష్ట్ర గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ అట్టహాసంగా శ్రీ సత్యసాయి జయంతి వేడుకలు. మరొక ఎమ్మెల్సీ వికెట్ పడిపోయింది. జయమంగళ వెంకటరమణ ఎలక్షన్లకు ముందు వైకాపాలో జాయిన్ అయ్యి ఎమ్మెల్సీ పదవి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్సీ పదవికి వైకాపా పార్టీకి రాజీనామా చేయడం జరిగింది.
విశాఖ కేంద్రంగా గ్రోత్ హబ్ ప్రయోగాత్మకంగా ఎంపిక చేసిన నాలుగు నగరాల్లో చోటు ముంబై, సూరత్, వారణాసి సరసన మన విశాఖపట్నం. ఆర్థిక ప్రణాళికలు రూపొందిస్తున్న నీతి ఆయోగ్. దేశం మొత్తం మీద గ్రోత్ హబ్గా అభివృద్ధి చేయడానికి కొన్ని ముఖ్య పట్టణాలు ఎంపిక చేస్తున్నారు. ఆ ముఖ్య పట్టణాలలో ఒక నాలుగు పట్టణాలు ఎంపిక చేయడం జరిగింది. ముంబై, సూరత్, వారణాసితో పాటుగా దాని సరసన మన విశాఖపట్నం కూడా చేర్చడం జరిగింది. ఇది కొద్దిగా ఆనందించదగ్గ విషయము. ఆంధ్రప్రదేశ్కి మంచి ఛాన్స్ ఇది. ట్రంప్ రాకముందే మీరు వచ్చేయండి. అమెరికా వెలుపల ఉన్న తమ విద్యార్థులకు, అధ్యాపకులకు వర్సిటీల సందేశం. కొత్త ప్రభుత్వం విధించే ఇమ్మిగ్రేషన్ నిబంధనలపై ఉత్కంఠ. బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం రేపు వాయుగుండంగా మారే అవకాశం. ఇవి ఈరోజు వార్తల్లోని ప్రధాన అంశాలు. మరొక ముఖ్యమైన విషయంతో మళ్ళీ చర్చిద్దాం. నమస్కారం.